నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి మూడవ వార్డులో వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లోని మూడవ ward councillor, municipal vice chairman Binde Varalakshmi, ward ఇన్ఛార్జీలు గురుప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో మూడవ వార్డులో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి వైసీపీ సీనియర్ నాయకులు హాజరై కార్యకర్తలు మరియు నాయకులు వారి గడప గడపకు వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ వారిని మమేకం చేసుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని ముందుకు సాగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ ఈ నెల 13వ తేదీ జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు వై వెంకటరామిరెడ్డిని మరొకసారి ఎమ్మెల్యేగా, అనంతపురం ఎంపీగా శంకర్ నారాయణని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరొక్కసారి చేసుకోవాలని కార్యకర్తలను మరియు నాయకులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice chairman Binde Varalakshmi, ward incharge Guruprasad Yadav, YCP నాయకులు జిఎం బాషా, సచివాలయ కన్వీనర్ జబీర్, బూత్ కన్వీనర్ బిందె శ్రీనివాసులు, గృహ సారథి కరీం, షబీర్, గోవింద్, వలీ, సాదిక్ వలీ, యాషిన్, social media convener chicken Basha, YCP కార్యకర్తలు ఇమ్రాన్, పురుషోత్తం, జనార్దన్, సులోచన మరియు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎంపీ గారికి నాలుగో నెంబర్ సపరేట్ బాక్స్.
అవును కా, మేము ఎప్పుడు మీరంతా కలిసి పట్టుకుంటారు కదా.
ఆ పాప కోసం. ఆ క్యాలెండర్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆ నెంబర్కి ఇవి మనకి జగనన్న అమ్మఒడి మళ్ళీ 15,000 దగ్గర నుంచి 15,000 వరకు పెంచినారు ఈసారి.
అవును కా,
అలాగే వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, ఈబీసీ మళ్ళీ ఇంతకుముందు ఏమి ఇస్తున్నారో నవరత్నాలు అవన్నీ కొనసాగిస్తున్నారు. పక్కా ఇల్లు నీకు మీ డ్వాక్రా సంఘాలలో మహిళలకి 2 లక్షల వరకు రుణాలు ఉన్నాయి. ఇప్పుడు అట్లా లేకుండా 1 లక్ష రూపాయలు సున్నా వడ్డీ పథకం కింద మీకు 3 లక్షల వరకు రుణం ఇస్తారు. ఇవన్నీ కూడా జగనన్న రైతు భరోసా, రైతు భరోసా
కాదు, కడిగిస్తాం.
ఇవన్నీ మంచిగా పథకాలు ఇస్తున్నాడు. అయితే ఇచ్చినటువంటి పథకాలు ఒక్కొక్క కుటుంబానికి లక్ష నుంచి 5 లక్షల వరకు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి జగనన్నని సీఎం చేసుకుందాం, why Venkatarama Reddy
video सब इसमें पड़ता है तुम्हारा बात।
ఎంపీగా చేసుకుందాం. మొత్తానికి ఫ్యాన్
तब से मैं बोल तो
మా నెక్స్ట్ మా తేజ.
उन्हें जा, हाँ, जाता है, मंजना के जाते हैं।
వస్తారమ్మా.
బటన్ నొక్కుతాం. ఆడ కనీసం మనం దానికి 12,000 ఎక్కువ పడుతుంది. మరి సౌండ్ కానీ మనము ఓటు అట్లా లేకుండా ఆ చిట్టాలో తెలియజేసి మన తిరిగి మన ఓటును ఉపయోగించుకొని అది గుర్తుపెట్టుకో. మరి ఇంకో బాక్స్ లో మనకైతే ఎంపీ గారికి 4వ నెంబర్ వేస్తాం. అట్లా కూడా ఒకసారి ఇది క్యాలెండర్. ఇది ఈ నెంబర్కి మిస్ కాల్ క్యాలెండర్
हाँ अंदर
ఇవి సంక్షేమ పథకాల క్యాలెండర్. అవన్నీతో పాటు పాత ఎంపీ గారికి 4వ నెంబర్ వేసి సపరేట్ బాక్స్ లో కూడా వేస్తాం.
అవును కా, మేము కాదు కా, ఎప్పుడు మీరంతా కలిసి పట్టుంటారు కదా.
ఇది తీసుకో ఆ పాప కోసం
మీరంతా కలిసి పట్టుంటారులేండి.
ఇచ్చేసి తేజ, నువ్వు నీ సెల్ నుంచి ఇచ్చేది, మళ్ళీ వాళ్ళ సెల్ నుంచి ఇస్తారు. ఆ క్యాలెండర్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆ నెంబర్కి తేజ. ఇవి మనకి జగనన్న అమ్మ ఒడి మళ్ళీ 15,000 దగ్గర నుంచి 17,000 వరకు పెంచినారు ఈసారి.
అవును కా, ఇప్పుడు నేను
అలాగే వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తాము, ఈబీసీ నేస్తాము కూడా పెంచినారు మళ్ళీ ఇంతకుముందు ఏమి ఇస్తున్నారో నవరత్నాలలో అవన్నీ కొనసాగిస్తున్నారు. బకాయిలు నీకు మీ డ్వాక్రా సంఘాలలో మహిళలకి 2 లక్షల వరకు రుణాలు ఉండేవి. ఇప్పుడు అట్లా లేకుండా 1 లక్ష రూపు సున్నా వడ్డీ పథకం కింద మీకు 2 లక్షల 3 లక్షల వరకు రుణం ఇప్పిస్తారు. ఇవన్నీ కూడా జగనన్న రైతు భరోసా కూడా పెంచినారు.
पकड़ा కాదు, నేను కడిగిస్తావా మళ్ళా?
ఇవన్నీ మంచిగా పథకాలు ఇస్తున్నాడు. అయితే ఇచ్చినటువంటి పథకాలు ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 నుంచి 5 లక్షల వరకు లబ్ధి పొందే అవకాశం ఉంది. కాబట్టి జగనన్నని సీఎం చేసుకుందాం, why Venkatarama Reddy శంకరనారాయణ ఎంపీగా చేసుకుందాం.
video सब इसमें पड़ता है तुम्हारा बात।
మొత్తానికి ఫ్యాన్ గుర్తు
तब से मैं बोल तो
మా నెక్స్ట్ మా తేజ
उन्हें भी जा, हाँ जाता है, मंजना के जाते हैं।
వస్తారమ్మా. నాలుగో దాంట్లో ఉంటుంది. ఒక ఓటు వేస్తే
సీరియల్ నెంబర్ 3.
అట్లా మూడో నెంబర్ దానికి ఎదురుగా తీసుకో. ఇది జగన్ సార్ మన కోసం మళ్ళా రిలీజ్ చేసేటువంటి సిద్ధం ప్రోగ్రామ్ దించు నవరత్నాలు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం అర్హతను బట్టి 1,00,000 నుంచి 5 లక్షల వరకు లబ్ధి అన్నమాట.
జగనన్న అమ్మ ఒడి 15,000 దగ్గర నుంచి 17,000 వరకు పెంచుకుంటూ పోతారన్నమాట. ఈ 4 విడతల్లో వైఎస్ఆర్ చేయూత అమౌంట్ కూడా 4 విడతల్లో కూడా 75,000 ఇస్తారు. మీరు వైఎస్ఆర్ కాపు నేస్తం కూడా 1,20,000 ఈ 4 విడతల్లో 60,000 వరకు ఇస్తారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఇకపైన 1,05,000 45 నుంచి 60 ఏళ్ల వరకు అగ్రవర్ణాలలోని నిరుపేద అక్క చెల్లెమ్మలకు వచ్చే 5 ఏళ్లలో 4 సార్లుగా మరో 60,000 ఇస్తామన్నమాట. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు కూడా 0 వడ్డీతో 3 లక్షల వరకు రుణాలు ఇస్తారు. ఈ దీంతో పాటు ముందుగా మనకి ఉన్నటువంటి పథకాలు కొనసాగిస్తూ ఇప్పుడు కొత్తగా ఈ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇస్తున్నారు. కాబట్టి మీరు ఫ్యాన్ గుర్తుకు 2 సార్లుగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం గెలిపించుకుందాం, వై వెంకటరామరెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకుందాం, శంకర్ నారాయణని ఎంపీగా గెలిపించుకుందాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. నాలుగో దాంట్లో ఉంటుంది, ఇదొక ఓటు వేస్తాం, ఇదొక ఓటు వేస్తాం.
సీరియల్ నెంబర్ 3 అట్లా పట్టణండి.
అట్లా మూడో నెంబర్ ఎదురుగా తీసుకో. ఇది జగన్ సారు మన కోసం మళ్ళా రిలీజ్ చేసేటువంటి సిద్ధం ప్రోగ్రామ్ గురించి నవరత్నాలు. ప్రతి కుటుంబానికి సంవత్సరానికి కనీసం అర్హతను బట్టి 1,00,000 నుంచి 5 లక్షల వరకు లబ్ధి అన్నమాట. జగనన్న అమ్మ ఒడి 15,000 దగ్గర నుంచి 17,000 వరకు పెంచుకుంటూ పోతారన్నమాట. ఈ 4 విడతల్లో వైఎస్ఆర్ చేయూత అమౌంట్ కూడా 4 విడతల్లో కూడా 75,000 ఇస్తారు. మీరు వైఎస్ఆర్ కాపు నేస్తం కూడా 1,20,000 ఈ 4 విడతల్లో 60,000 వరకు ఇస్తారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఇకపైన 1,05,000 45 నుంచి 60 ఏళ్ల వరకు అగ్రవర్ణాలలోని నిరుపేద అక్క చెల్లెమ్మలకు వచ్చే 5 ఏళ్లలో 4 సార్లుగా మరో 60,000 ఇస్తామన్నమాట. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు కూడా 0 వడ్డీతో 3 లక్షల వరకు రుణాలు ఇస్తారు. ఈ దీంతో పాటు ముందుగా మనకి ఉన్నటువంటి పథకాలు కొనసాగిస్తూ ఇప్పుడు కొత్తగా ఈ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇస్తున్నారు. కాబట్టి మీరు ఫ్యాన్ గుర్తుకు 2 సార్లుగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం గెలిపించుకుందాం, వై వెంకటరామరెడ్డిని ఎమ్మెల్యే గెలిపించుకుందాం, శంకర్ నారాయణని ఎంపీగా గెలిపించుకుందాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. దీనికి ఎదురుగా నొక్కి బటన్ నొక్కు. ఆడ కనీసం మనం సౌండ్ లేకుండా సౌండ్ కానీ మనం ఓటు వేసుకుంటుంది లేకుండా జీతాలకు తెలియజేసి మన తిరిగి మన ఓటును ఉపయోగించుకోవాలి. అది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకో బాక్స్ లో మనం పోతే ఎంపీ గారికి 4వ నెంబర్ వేస్తాం. అట్లా కూడా వస్తుంది. ఇది క్యాలెండర్ ఈ నెంబర్కి ముసుగుతారు. క్యాలెండర్
అందులే.
ఈరోజు ఇవి సంక్షేమ పథకాలు క్యాలెండర్.